హాయ్ అండి, నమస్తే, welcome to my channel. చాలా రోజులు అయింది కదా వ్లాగ్ పెట్టి, అందుకని ఈరోజు ఇలా పెడుతున్నాను. ఎందుకో వ్లాగ్ పెట్టాలనిపించింది, అందుకే వ్లాగ్ పెడుతున్నా. సో ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఫుల్ వీడియోస్ పెట్టి చాలా డేస్ అయింది, టైం అయితే అస్సలు సరిపోవట్లేదు. ట్వంటీ ఫోర్ ఆల్మోస్ట్ వెజిటేబుల్స్ అన్నీ కట్ చేస్తాను. ఫైనల్గా ఆయి ఆనియన్ ఉంటే కట్ చేస్తాను. సో ఇప్పుడు కర్రీ ఏం చేయాలో ఆలోచించాను. సో ఫైనల్గా అయితే వెజిటేబుల్స్ డైలీ చికెను అవన్నీ తిని తిని చిరాకు వచ్చింది. మనకు కూడా అప్పుడప్పుడు కొంచెం డైజెషన్కి ఫ్రీ ఇవ్వాలి కదా, ఎప్పుడు ఎక్కువ ప్రోటీన్ ఇస్తే అంత డైజెషన్ అవ్వదు కదా అని చెప్పేసి కొంచెం మనకి ఫైబర్ అటువంటివి తీసుకోవాలి కదా. సో దాన్ని బట్టి నేనైతే ఇప్పుడు వెజిటేబుల్స్ చేస్తున్నాను. సో ఏం వండాలో అర్థం కాదు కదా, అంటే ఆఫ్టర్నూన్ టైంలో ఓకే, కానీ నైట్ టైంలో మాత్రం చాలా సఫర్ అయిపోద్ది నాకైతే. మీరు ఎలా అడ్జస్ట్ చేస్తున్నారు చెప్పండి. ఇప్పుడైతే నేను ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. రైస్ అయితే ఆల్రెడీ అయిపోయింది. సో ఇప్పుడు kakarakaya kura చేస్తున్నాను. మీలో ఎవరికి కాకరకాయ అంటే ఇష్టం ఇష్టం లేదో చెప్పండి. సో ఇదిగోండి, ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ఇంకా కాకరకాయ అయితే కర్రీ చేస్తున్నాను. ఫుల్ రెయిన్కి అయితే చాలా చాలా చిరాకు వస్తుంది, ఎక్కడికి వెళ్ళడం అవ్వట్లేదు, అలా ఇంట్లోనే ఉండిపోవాల్సి వస్తుంది. సో నాకైతే ఫుల్ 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 బోర్ కొడుతుంది. కనీసం ఈవినింగ్ టైంలో అలా వాకింగ్ అయినా వెళ్ళేదాన్ని. సో ఇప్పుడైతే నాకు అసలు ఎక్కడికి వెళ్ళడం అవ్వట్లేదు, అలా ఇంట్లోనే. సో మా మా జస్సుకి అయితే ఫుల్ బోర్ బోర్ బోరే ఇంకా పాపం. అంటే పిల్లలకి అక్కడికి ఇక్కడికి తిరగాలని ఉంటుంది కదా, సో దాన్ని బట్టి కొంచెం తగ్గితే వెళ్దాము. అసలు ఎప్పటి వరకు రెయిన్స్ పడుతుంది చెప్పండి? ఇయర్ అయితే ఎక్కువ రెయిన్స్ పడిపోయాయి కదా. ఇయర్ అయితే జూన్ నుంచే స్టార్ట్ అయిపోయింది. ఈ మిర్చీస్ వచ్చేసి మా ఆయనకి చాలా ఇష్టం. ఇది యాక్చువల్లీ లాస్ట్ టైము ఇంట్లో చేశాను, ఈసారి బయట తీసుకున్నాను. ఇవి బాగుంటాయి అంట. ఈ ఇవి మీలో ఎవరికి ఎంతమందికి ఇష్టం చెప్పండి. నాకైతే అస్సలు నచ్చదు. నాకు పులుపు పులుపు ఓకే, కానీ ఉప్పు కారం ఇవన్నీ ఓవర్గా అయితే నేను అస్సలు నచ్చదు నాకు. ఉప్పు అయినా కారమైనా కొంచెం తింటాను, కానీ ఉప్పు కొంచెం ఎక్కువైనా సరే నేను వామిటింగ్ వచ్చినట్టు అయిపోయి అస్సలు నచ్చదు నాకు. సో మీరు కూడా
అండి.
గరిటి పెట్ స్పూన్ పెట్టనండి ఆయిల్లోని, గరిటె పెట్టలేదు. ఎందుకంటే గరిటె పెడితే ఆయిల్ ఎక్కువ పడిపోతుంది కర్రీస్లోని. ఆయిల్ కొంచెం తక్కువ తింటే మంచిది కదా, అందుకని నేను ఓన్లీ స్పూన్ తోటే వేస్తున్నాను. మా ఆయనకి పెద్ద ఆయిల్ వేస్తే నచ్చదు, నాకు ఆయిల్ లేకపోతే కర్రీ అసలు అంత టేస్ట్గా అనిపించవు. కాకపోతే ఆయిల్ ఎక్కువ తింటే మంచిది కాదు కదా హెల్త్కి. సో దాన్ని బట్టి నేను తక్కువ ఆయిల్ వేసుకున్నాను. ఈ కాకరకాయ కర్రీ మా అమ్మని చేయమంటే వేస్తుంది ఇంకా ఆయిల్, బీభత్సంగా ఆయిల్ వేసి మంచిగా సూపర్గా కలర్ఫుల్గా వండుతుంది. కానీ అది తింటే మౌత్కి మంచిదే కానీ టేస్టీగా ఉంటుంది, కానీ స్టమక్ అయితే మంచిది కాదు అంత ఆయిల్. ఇప్పుడైతే ఆయిల్ వేసాను. వేసిన తర్వాత ఆనియన్స్ వేసేసాను. వ్లాగ్స్ తీసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అప్పటికప్పుడు చేసుకుని పెట్టుకుంటే మంచిది. కాకపోతే నేను నేను ఎప్పుడైతే అలాగే చేస్తాను. మా ఆంటీ అయితే ఇంకా తను చేసుకుని పెట్టుకుంది ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది మా ఆంటీ చేసి పెట్టుకున్నారు, నేను వాడేస్తున్నాను. మళ్ళీ చేసి పెట్టుకోండి అని చెప్తాను, మరి ఏం చేస్తాం. నాకైతే అప్పటికప్పుడు చేసి పెట్టుకుందే ఇష్టం. సో ఇప్పుడైతే నేను యాప్రాన్ వేసుకుంటున్నాను. ఎందుకంటే యాక్చువల్లీ నాకు యాప్రాన్ వేసుకోవడాలు ఇటువంటివి నచ్చవు. కానీ ఈ మధ్యన నా డ్రెస్సెస్ అన్నీ ఏమంటారు, అప్పుడు ఇప్పుడు నేను హ్యాబిట్ చేసుకోకపోతే తర్వాత ఎప్పుడైనా మంచి డ్రెస్ వేసుకున్నప్పుడు కుక్ చేశాను అనుకోండి, డ్రెస్ అంతా పాడైపోతుంది. అయ్యో తీసుకుని పెట్టుకున్నా బాగుండు అని చెప్పేసి అనిపిస్తుంది. అదే ఎదురుగా ఉందనుకోండి, ఒకసారి కాకపోతే ఒకసారైనా యాప్రాన్ వేసుకుంటాము. యాప్రాన్ వేసుకుంటే ఏంటంటే బట్టలు పాడవవు. ఇంకా గిన్నెలు అవి డిషెస్ అవి వాష్ చేసినప్పుడు ఇంకా డ్రెస్ కొంచెం అంటే వాటర్ తుల్లికిపోయి రెండు మూడు డ్రెస్సులు మార్చాల్సి వస్తుంది. సో దాని బదులు ముందే మనం యాప్రాన్ వేసుకుని కుక్ చేసుకుంటే బెటర్ కదా. నాకైతే ఇది అస్సలు హ్యాబిట్ లేదు. బాధపడితే కానీ బోధపడదు అంటారు కదా, అలా ఉంది నా పరిస్థితి. ఎన్ని వర్షానికి డ్రెస్సెస్ ఆరట్లేదు, వర్షం ఏమో తగ్గట్లేదు, ఇంకా బట్టలు ఎక్కడ ఆరపెట్టాలో ప్లేస్ ఉండట్లేదు, పాత బట్టలు ఆరట్లేదు. అందుకే ఇదిగో ఇలా వేసుకున్నాను. వేసుకుని కుక్ చేయడం బెటర్ కదా, లేకపోతే డ్రెస్సులు అన్నీ తడిచిపోతున్నాయి గిన్నెలు తోమినప్పుడు, వంట చేసినప్పుడు. ఇంకా ఆయిల్ మరకలు అయితే పోవట్లేదు. కొత్త డ్రెస్ అసలు కొనడానికి కొనుక్కుందామన్న ఇంట్రెస్ట్ రావట్లేదు. ఎందుకంటే ఏ డ్రెస్ వేసుకున్నా ఇప్పుడు పాత డ్రెస్సులు వేసుకుందామన్నా సరే ఫుల్గా మరకలు మరకలు. ఈరోజు మా ఇంట్లో కర్రీ వచ్చేసి కాకరకాయ, ఆలు, టమాటో.
ఫస్ట్ అయితే కాకరకాయ ఆలు వేసేస్తా.
ఆయిల్ తక్కువ వేసాను కదండి, అడుగు అంటుతుంది, కొంచెం వాటర్ వేసుకున్నాం, ఏమంటారు?
ఇవి వేగిన తర్వాత కొంచెం టమాటా వేసుకుని మగ్గ పెట్టుకుందాం.
ఒక ఆయన అన్నారు, టేస్ట్గా కుక్ చేసే లేడీస్ కంట యావరేజ్గా కుక్ చేసే లేడీస్ వంట చాలా హెల్దీ అంట. ఎందుకంటే ఆయిల్ ఇంకా ఉప్పు కారాలు మసాలాలు అన్నీ తక్కువ వేస్తారు కదా, అందుకని వాళ్ళ హెల్త్ అంటే వాళ్ళ కుకింగ్ అనేది చాలా హెల్త్ అంట. అప్పటి నుంచి అది ఆలోచించిన కాడి నుంచి నేను అనుకో ఆ వీడియో చూసిన కాడి నుంచి నేను డిసైడ్ అయ్యాను, యావరేజ్గానే వండాలి, సూపర్గా హైలైట్గా వండాల్సిన అవసరం లేదు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అంత సూపర్గా వండేసుకుంటాం కానీ ఏముంది, పెద్ద యూజ్ లేదు. ఇంట్లో సామాన్లు సరుకులు ఫాస్ట్గా అయిపోతాయి కానీ మన స్టమక్కి కూడా అంత పెద్ద యూజ్ లేదు కదా, అందుకని యావరేజ్గానే వండుతాను. ఇంట్లో వాళ్ళు ఖచ్చితంగా తినాలి అంతే, అలా డిమాండ్ చేస్తాను ఈరోజు నుంచి అని అనుకుంటున్నాను. కాకపోతే ఎంతవరకు మన ప్లాన్ సక్సెస్ అవుతుందో చూద్దాం. రైస్ అయితే ఆల్రెడీ అయిపోయింది, ఇప్పుడు ఓన్లీ కర్రీ ఒకటే ఉంది. కర్రీ చేసేసి ఇంకా చాలా పనులు ఉంటాయండి పిల్లలతోటి, అంటే బేబీతోటి అస్సలు అవ్వదు. సింగిల్ బేబీ అయినా టూ బేబీస్ అయినా ఇంకెంతమంది ఉన్నా సరే మనకి అస్సలు పనులు అవ్వవు. మన బేబీని కేర్ చేయడానికి ఇంకెవరైనా ఉంటే మంచి. సో నేను అంత చేసుకోలేకపోతున్నాము, ఎందుకంటే పనులు మామూలుగా ఉండవండి, చాలా చాలా పనులు ఉంటాయి. నాకు అనిపిస్తుంది మా అమ్మమ్మ, అమ్మ, ఇంకా మా అత్త అత్తయ్య వీళ్ళందరూ ఎలా మెయింటైన్ చేస్తారు, ఎలా అసలు హ్యాండిల్ చేస్తారు అనిపిస్తూ ఉంటుంది నాకైతే ఒక్కొక్కసారి. తప్పదు, వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు ఎలా అయితే హ్యాండిల్ చేశారో అలా కొన్ని మనము, కొన్ని మన మైండ్, ఇంకా కొన్ని కొన్ని అప్డేట్స్ అవుతూ వీలున్నంత మట్లో అన్నీ చేసుకుని వెళ్ళాలి, తప్పదు. ఇంకా ఇంకా బేబీ ఎదిగేంత వరకు మనకి పనులు తప్పవు. సో కొంచెం డిఫికల్ట్గా ఉంటుంది కానీ ఓకే చేసుకుందాం. కొన్ని కొన్ని ఇంపార్టెంట్వి చేసుకుంటాం, ఇంపార్టెంట్ లేనివి వదిలేయడమే అంతే.
ఎంత ఎర్లీగా లెగుద్దామన్నా టైం అంటే పడుకోవడం అయితే ట్వెల్వ్ వన్ అయిపోద్దండి. ఎందుకంటే ఆ పని ఈ పని చేసుకునే అసలు ఆ పనులు ఎలా పెరిగిపోతాయి తెలీదు, విపరీతంగా పెరిగిపోతాయి. సో ఎంత ఫాస్ట్గా పని చేసుకున్నా మినిమం ట్వెల్వ్ వన్ అవుతుంది. సో ఇంకా ఉదయం ఎలాగైనా ఈరోజు అనుకుంటా రేపు ఎలాగైనా ఫైవ్ ఓ క్లాక్ లెగిసిపోవాలి, సిక్స్ ఓ క్లాక్ లెగిసిపోవాలి, అట్లీస్ట్ సెవెన్కైనా లెగిసిపోవాలి అనుకుంటాను. కానీ no, minimum eight eight thirty nine అదే అవుతుంది. ఎందుకంటే అంత లేటుగా పడుకుంటే ఇంకా అంత ఎర్లీగా ఎలా లెగుస్తాం చెప్పండి. మన నిద్ర కూడా మనకి ఇంపార్టెంటే కదా. నేను చేసే ప్రయత్నం మామూలుగా ఉండదు, కానీ అలాగే లెగుస్తాను ఎయిట్ ఎయిట్ థర్టీ నైన్ అవుతూ ఉంటుంది. సో తప్పదు మరి లగాలి. పోలే ఎయిట్ థర్టీకైనా కనీసం నిద్ర అయినా పోతున్నాం కదా మంచిగా అని చెప్పేసి అనిపిస్తుంది. ఒక్కొక్కసారి అయితే బేబీతోటి నైట్ టైం అస్సలు నిద్ర ఉండదు. కానీ ఇంకా డే ఆఫ్టర్నూన్ టైంలో అలాగా ఒక చిన్న నాప్ వేస్తాను. ఒక చిన్న నాప్ వేయడం బట్టి ఎంత స్టామినా వచ్చినట్టు ఉంటుందంటే చాలా చాలా స్టామినా వస్తుంది. ఆయిల్ ఎక్కువ వేయలే కదండి, అడుగు పట్టేసింది. అందుకని నేను వాటర్ వేసి వాటర్లోనే బాయిల్ చేస్తున్నాను. మీరు అనొచ్చు చేదు వస్తుంది కాకరకాయ అని. సో చేదు రాకుండా ఉండాలంటే ముందే మనం ఉప్పు వేసుకుని వాటర్ వేసుకుని కొంతసేపు ఉంచుకుని పిండేసి వేసుకుంటే బెటరే. కాకపోతే మాకు చేదుతో తినాలని ఇష్టం నాకు. ఎందుకంటే చేదు మనం రెగ్యులర్గా కాకరకాయ తినం కదా, అప్పుడప్పుడు తింటాము, ఒక వీక్లీ వన్స్ తింటాము ఓకే. అప్పుడప్పుడు అయితే వన్స్ కూడా తినము, మంత్లీ వన్స్ ఎప్పుడో తింటాము. ఆ తిన్నప్పుడు ఏదో కొంచెం చేదుగా తింటే బెటర్ కదా. దాన్ని కూడా చేదు తీసేసి నార్మల్ వెజిటేబుల్లో తింటే యూజ్ ఏంటి ఉంటుంది చెప్పండి. కాకరకాయ అంటేనే చేదు, ఆ చేదు మన బాడీలోకి వెళ్ళాలి కదా. అందుకని నేను ఇలాగా మంచిగా చేదు తీయకుండా వండుతున్నాను. అండ్ ఇంకా పక్కనే మా జష్ కూడా నేను ఫుడ్ రెడీ చేస్తున్నాను. ఆల్రెడీ ఒక స్టవ్ ఖాళీగా ఉంది, ఇందాకలే అయిపోయింది కాబట్టి. సో ఇప్పుడు మా జష్ కూడా నేను ఫుడ్ రెడీ చేసి పక్కన పెట్టేస్తాను. సో మా జష్ కూడా మాతో పాటే తింటాడు,
సో ఇప్పుడు నేను మా జస్ట్ కూడా ఫుడ్ పొయ్యి మీద పెట్టేస్తాను. సో వాడి ఫుడ్ అయిపోతే పక్కన.
మాది కూడా అయిపోతుంది. మేము కూడా ఇంకా మా జష్ టూ ఓ క్లాక్కి అలా తింటాడు. ఎందుకంటే వాడు బ్రేక్ఫాస్ట్ తినడానికే నాకు ముప్ప తిప్పలు పెడతాడు తెలుసా మీకు. ఎప్పటి నుంచి నేను ఒక నైన్కి స్టార్ట్ చేస్తాను అనుకోండి, నేను మా జషుకి బ్రేక్ఫాస్ట్ నైన్కి స్టార్ట్ చేస్తే నైన్ టు ట్వెల్వ్ వన్ ట్వెల్వ్ ట్వెల్వ్ వరకు ఇంక సాగిస్తూ ఉంటాడు. సో ఓపిక్గా పెట్టాలి. సో ఫైనల్గా ఫుడ్ అయితే కంప్లీట్ చేయాలి, అదే టార్గెట్. కొన్ని కొన్నిసార్లు నేను గివ్ అప్ ఇచ్చేస్తాను. సో మా ఆయన అయితే కొంచెం అంటే నా ప్లేస్ని పెడతా ఉంటాడు. సో అప్పుడప్పుడు ఇలాంటి అప్పుడప్పుడైతే చాలా చాలా కోపం వస్తుంది మా జషు ఫుడ్ తినకపోతే. సో కోపాన్ని అలా దిగమింగుకుంటాను, ఒక్కొక్కసారి గసిరేస్తాను కూడా. సో పిల్లల్ని అలా గసిరితే ఏంటంటే వాళ్ళు మన క్యారెక్టర్స్ని వాళ్ళు కూడా కాపీ చేస్తారు కాబట్టి, సేమ్ మనం అలా బిహేవ్ చేస్తున్నాం వాళ్ళు కూడా బిహేవ్ చేస్తారు కాబట్టి నేను కొంచెం కోపం తగ్గించుకొని కొంచెం ఓపికగా పెట్టడానికి చూస్తాను. ఇన్కేస్ అవ్వకపోతే ఒక్కొక్కసారి వదిలేస్తాం, మరి ఏం చేయలేము. కానీ ట్రై చేస్తాం అట్లీస్ట్ ఫుడ్ పెట్టడానికి. అది చాలా పెద్ద టాస్క్ మమ్స్కి.
ఆయన నేను క్వైట్ ఆపోజిట్ అసలు, తెలుసా మీకు? సో అందరూ అలా వస్తేనే మంచిది కపుల్స్ అనేవారు. ఎందుకంటే ఇద్దరూ ఒకలాగే ఉంటే ఫుల్ బోర్ కొట్టేస్తుంది లైఫ్. సో ఇలాగ డిఫరెంట్గా వస్తే, ఆపోజిట్ వస్తే బాగుంటుంది.
అంతేనండి, అయిపోయింది నా పని అయితే అయిపోయింది. సింక్లో గిన్నెలు లేవు, ఆల్రెడీ అయిపోయాయి. ఇంకా బ్రష్ చేసుకుని మా జషు ఏం చేస్తున్నాడో చూసి మా జషుని ఒకసారి ఒకసారి మా జషు ఏం చేస్తున్నాడో చూసి తర్వాత కొంచెంసేపు రెస్ట్ తీసుకుని లంచ్ చేసేసి మళ్ళీ ఇంకేదైనా పనిలోకి వెళ్ళడమే. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share, comment and subscribe to my channel. So పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, నేను చేసిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. So thank you for watching. Bye bye.